నా మాట వినండి మామయ్య గారు అంటుంది పల్లవి. అంటూనే ఈరోజు సీరియల్ మొదలవుతుంది. రాజేంద్ర ప్రసాద్ గారు వినకుండా పక్కకు వెళ్ళిపోతారు. ఏదో ఒకటి చేయాలనుకుంటుంది పల్లవి. కోటిలింగం మాత్రం అమ్మాయితో లవ్లో పడి సరదాగా ఎంజాయ్ చేస్తుంటాడు. నా దగ్గర చాలా ఆస్తులున్నాయి, వరి పొలాలు, 3 కార్లు, చాలా ఇల్లు ఉన్నాయని అమ్మాయితో కోటిలింగం చెప్తాడు. బాగా ఎంజాయ్ చేస్తాడు. తింగరోడికి ఇన్ని ఆస్తులు ఉన్నాయా అనుకోలేదు అంటుంది అమ్మాయి. అంతలో బామ్మ వచ్చి, ఒరేయ్ నీ ఆస్తిని చూసి అమ్మాయి పడింది అమ్మాయి అని చెప్తుంది కోటిలింగంతో. అదేం లేదు నీ కర్మరా అంటూ వెళ్ళిపోతుంది పెద్దావిడ. పల్లవి ఓ చిన్న పాపతో ఓ లెటర్ రాసిస్తుంది. ఆ లెటర్ రాజేంద్ర ప్రసాద్ గారికి ఇవ్వమని చెబుతుంది. రాజేంద్ర ప్రసాద్ గారు ఆ లెటర్ చూసి చదువుతాడు. 2 నిమిషాల్లో వచ్చి నాతో మాట్లాడకపోతే నేను చచ్చిపోతాను మామయ్య అని రాసి ఉంటుంది ఆ లెటర్లో. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు పల్లవి దగ్గరికి వెళ్ళి కలుస్తాడు. ఏంటి చెప్పు అని అడుగుతాడు రాజేంద్ర ప్రసాద్ గారు. పల్లవి బాధపడుతున్నట్టు నటిస్తూ రాజేంద్ర ప్రసాద్ గారిని అవని నాన్న మా నాన్న ఒక్కరే అని చెప్పొద్దు అని బతిమలాడుతూ ఉంటుంది. రాజేంద్ర ప్రసాద్ గారు, నువ్వు మా ఇంటి కోడలుగా వచ్చినప్పటి నుండి నువ్వు మాకు ఏమేం చేశావో, ఎన్ని తప్పులు చేశావో అన్నీ తెలుసు నాకు. మీ నాన్నతో కలిసి మా ఆస్తులు పోవడానికి కారణమయ్యావు, అవని జీవితం నాశనం చేయాలనుకున్నావు అని రాజేంద్ర ప్రసాద్ గారు అయితే చెప్తారు. నా ఇంటిని సర్వనాశనం చేయాలనుకున్నావు, అన్నీ తెలుసు నాకు నీ గురించి అని రాజేంద్ర ప్రసాద్ గారు పల్లవితో చెప్తారు. పల్లవి కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ కమల్తో చెప్తాను, కమలే చంపేస్తాడు అంటాడు. అయితే వద్దు మామయ్య అని చెప్పొద్దు మామయ్య అంటుంది. కమల్ నన్ను చంపేస్తాడు అంటుంది. పల్లవి నువ్వే చస్తానన్నావు కదా, ఇలా చెప్తే చేస్తే అది ఇలా చస్తే ఏంది, ఇలా చస్తే ఏంది, ఎలాగైనా నువ్వు చావు అంటాడు రాజేంద్ర ప్రసాద్ గారు అని కమల్ కమల్ అని అరుస్తాడు. కమల్ వేరే స్పీచ్ మాట్లాడుతూ ఉండగా ఎవరికి వినబడదు. ఆ సమయంలో పల్లవి రాజేంద్ర ప్రసాద్ గారు పైనుంచి నెట్టేస్తుంది. కింద రాజేంద్ర ప్రసాద్ గారు పడిపోతారు. పడ్డ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళిపోతారు రాజేంద్ర ప్రసాద్ గారిని. అక్కడ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిన పల్లవి అక్కడ అందరి ముందు పోలీసులు రావడంతో అందరి ముందు మామయ్యకి ఇలా కావడానికి కారణం అవనే అంటూ అందరి ముందు అనగా రాజేంద్ర ప్రసాద్ గారిని అరెస్ట్ చేస్తారు, అవనిని.